थ्याङ्क्स सर अजनाज सर म चाहन्छु सर एकजना परिवारले जान्ने मुंग्रो फोटो हाइप बनाउनु आहा पिनगर केको रिकी म रिपोर्ट स्टार्ट पास यो के हजुर

వచ్చారు నేరు నడుచుకుంటే వచ్చాను మీరు నిలబడదండి నిలబడకుండా వచ్చింది చాలా ఫుటేజ్ వచ్చింది అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ నూతన శుభాకాంక్ష శుభాకాంక్షలు అండి నూతన సంవత్సరం అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి ఎప్పటి నుంచి అప్లై ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు ప్రప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము థ్యాంక్ యూ సార్ ప్రాజెక్ట్లు ఏమైనా ఉన్నాయా ప్రాజెక్టులు చేస్తారంటే నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ అంటే మ్యాట్ టూ ఆ సినిమా రిలీజ్ అవుతుంది పొలమెర తీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే